యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా సిపిఐ పార్టీ మండల అధ్యక్షుడు చౌడబోయిన కనకయ్య ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సమీపంలో మేడే సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెక్కా వెంకటేష్ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా సిపిఐ పార్టీ మండల అధ్యక్షుడు చౌడబోయిన కనకయ్య ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సమీపంలో మేడే సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెక్క వెంకటేష్ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పరశురాములు, గొట్టిపాముల శ్రీనివాసరాజు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు పల్లె శ్రీనివాస్, మహిళా సంఘం అధ్యక్షులు మాటూరి జానమ్మ, వ్యవసాయ సంఘం నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే జిందాబాద్ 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 జిందాబాద్. పోరాడదాం కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా, పోరాడదాం మోడీ పాలనకు వ్యతిరేకంగా, పోరాడదాం మోడీ జిందాబాద్ జిందాబాద్. అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు జోహార్, ముత వీరులకు జోహార్, ముత వీరులకు ముత వీరులకు ముత వీరులకు. పోరాడితే పోయేదేం లేదు, పోరాడితే పోయేది ఏం లేదు. కార్మిక చట్టాలపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. మేడే కార్యక్రమాన్ని ఈనాడు జరుపుకుంటా ఉన్నాం. నూట ముప్పై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది మేడే కార్యక్రమంలో ఆనాడు అమెరికా షికాగో నగరంలో ఆనాడు పని విధానం కోసం పద్దెనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి ఎనిమిది గంటల పని కావాలని ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్య వ్యతిరేకంగా ఎర్ర జెండాలు చొక్కాలు పట్టుకొని పోరాటం చేసి వేలాది మంది వేలాది మంది అమరవీరులు చనిపోయిన పరిస్థితి ఈనాడు. ఈనాడు దాదాపు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు జరుగుతున్నా ఇవాళ ఈ మేడే కార్యక్రమాన్ని కార్మిక వర్గం అంతా కూడా ఏకమైతా ఉంది. కార్మికులంతా కూడా రోడ్డు మీదకి వచ్చారు. కార్మికులందరూ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. కార్మిక హక్కులను కాపాడుకోవడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విధానాన్ని, దమనకాండను నశించాలని ఇవాళ ఈ పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం, నరేంద్రంగా గుర్తు చేస్తూ ఆనాడు చనిపోయిన అమరవీరులకు మరొక్కసారి జోహార్లు అర్పిస్తూ ఏదేమైనా ఈ యొక్క కార్మిక అంశాల కోసం రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా పోరాటాలు కొనసాగిస్తాం, కార్మికులను కాపాడుకుంటాం, కార్మిక చట్టాలను కాలరాస్తున్న ప్రభుత్వాలను చిత్తు చిత్తుగా ఓడిస్తాం. కార్మిక చట్టాలు ప్రపంచ కార్మికులారా, ప్రపంచ నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. వీరుల ఆటాగ ఫలితమే ఈ వరుణం ఎరుపయ్యింది. నీ రెపరెపలు విస్తుంటే.